హాయ్, హలో, నమస్తే, welcome to Telugu Now. నేను miss Samrat. Let's know it now few interesting facts. So మీలో ఎంతమందికి ట్రెక్కింగ్ అంటే చాలా ఇష్టం? కొండలు ఎక్కటము, ఆ పైన ఉన్న ప్రదేశాలని ఎక్స్ప్లోర్ చేయటము, మళ్ళీ అక్కడ ఉన్న ప్రదేశాలని తెలుసుకొని కిందకు వచ్చేయటము. అయితే మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది చెప్తాను. రూప్‌కుండ్. మీలో ఎంతమందికి రూప్‌కుండ్ తెలుసు? దీనికే ఇంకో పేరు ఉంది, స్కెలిటన్ లేక్. అవునండి, మీరు ఎంది నిజమే. ఇక్కడ ఒక లేక్ ఉంది ఉత్తరాఖండ్ హిమాలయాల్లో. హిమాలయాల మధ్యన ఉన్న ఈ చిన్న లేక్ 16,000 ఫీట్ హైట్లో ఉందన్నమాట. అది చూడటానికి చిన్నగా కనిపించిన చాలా చాలా లోతు ఎక్కువ. 1942లో ఒక సంఘటన జరిగింది. అది కంప్లీట్ యావత్ ప్రపంచాన్నే షాక్లో ఉంచేసింది. ఏంటంటే 1942లో అక్కడ ఉన్న మంచు మొత్తం కరగడం మొదలుపెట్టింది. అక్కడ కరుగుతూ కరుగుతూ ఉన్న అక్కడ ప్రజలకి ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏంటంటే ఆ కరిగిపోయిన మంచు గడ్డలు, మంచు నుంచి వాళ్ళు ఎన్నో వేల వేల స్కెలిటన్స్ని చూశారంట, పుర్రెల్ని చూశారంట, ఎముకల్ని చూశారంట. అయితే అక్కడున్న జనాలు భయపడిపోయి అసలు ఆ స్కెలిటన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఆ ఎముకలు ఎవరివి అని ఆరాధీయక అక్కడ ఉన్న సైంటిస్టులు ఎంతోమంది దానిపైన స్టడీ చేసి తెలుసుకుంది ఏంటంటే ఆ స్కెలిటన్స్ 19th సెంచరీవి అండ్ 9th సెంచరీవి సంబంధించిన మనుషులువి అని వాళ్ళ DNA test ద్వారా బయటపడింది. సో 19th సెంచరీకి 9th సెంచరీకి చాలా డిస్టెన్స్ ఉంది. కానీ ఈ టూ గ్రూప్స్ స్కెలిటన్స్ వచ్చి అక్కడే ఎలాగ మిక్స్ అయినాయి అనేవి ఇప్పటికీ ఒక మిస్టీరియస్ క్వశ్చన్ లాగే ఉండిపోయింది. సో ఆ టూ గ్రూప్స్ స్కెలిటన్స్ కూడా, ఆ వేల వేల స్కెలిటన్స్ కూడా సౌత్ ఏషియావి కొన్ని అయితే ఇంకోటి ఏషియన్ పీపుల్వి కొన్ని ఉన్నాయంట. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఆ స్కెలిటన్స్ అన్నీ యంగెస్ట్ పీపుల్వి, యంగ్ ఏజ్లోనే చనిపోయిన వ్యక్తులవి అని సైంటిస్టులు ప్రూవ్ చేశారు. అండ్ ఈ DNA test ద్వారా తెలిసింది ఏంటంటే ఒక రిచువల్ స్టోరీ కూడా ఉంది. అంటే అక్కడ జనాలు నమ్ముతున్నారు ఏంటంటే అక్కడ నంద్ దేవి రాజ్ జట్ అనే ఒక టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్కి ఒక రాజు రాణి వాళ్ళ జనాలతో వెళ్ళి ఏదో అకస్మాత్తుగా ఆ టెంపుల్ని చూసుకోలేక రిటర్న్ అయిపోతూ ఉంటే అక్కడ ఉన్న నందదేవికి కోపం వచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆ ఐస్ బ్రిక్ కింద ఉంచేసి చంపేశారంట. సో ఈ రిచువల్ అక్కడ ఉన్న ఊరు జనాలు నమ్మి ఆ స్కెలిటన్స్, ఆ ఎముకలు, ఆ పుర్రలు అన్నీ ఆ రాజ్యానికి సంబంధించిన రాజువి అండ్ రాణివి, జనాలవి అని నమ్ముతుంటారు. కానీ ఆ డిఎన్ఏలో బయటపడింది ఏంటంటే అక్కడ ఒకప్పట్లో అంటే 1942 స్టడీస్లో ఆ డిఎన్ఏ టెస్ట్లో బయటపడింది ఏంటంటే ఆ స్కల్స్ పైన ఒక్క దెబ్బ గాయం కూడా లేదు.
ఒక్క స్క్రాచ్ కూడా లేదు. కానీ కనిపెట్టలేనిది ఏంటంటే వాళ్ళు ఎలా చనిపోయారో ఎవరికీ తెలియదు. మీరు ఎప్పుడైనా సరే ట్రెక్కింగ్ వెళ్ళాలనుకుంటే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళండి, ఇంకా హిస్టారికల్ ప్లేసెస్కి వెళ్ళండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ బాగా తెలుస్తాయి. ఎందుకంటారా, ఈ మోస్ట్ ఫేమస్ ట్రెక్కింగ్ స్పాట్ లాగా ఉంది. సో మరిన్ని ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.